ఏ కారణం వల్ల క్రిటికల్ అవుతుంది అనేది, ఏదైనా పోలీస్ వల్ల పోయిన ఎలక్షన్లో ఏమైనా కేసు అయి ఉంటే, లేకపోతే ఎలక్షన్ మధ్యలో మనం రద్దు చేసి ఉంటే, లేకపోతే నైంటీ పర్సెంట్ ఓటింగ్ పడింది అండ్ డెబ్బై ఐదు శాతం మీకు ఒకే క్యాండిడేట్ పడింది, ఇటువంటి కొన్ని కారణాలు ఉన్నాయి. ఐదారు ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది. దాని ప్రకారం ఈనాటికి ఇది పెరగచ్చు తగ్గచ్చు, ఇది డైనమిక్ నంబర్ కాబట్టి ఈనాటికి తొంభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు మన దగ్గర క్రిటికల్ పోలింగ్ కేంద్రాల్లాగా నియమించబడ్డాయి. ఈ క్రిటికల్ పోలింగ్ కేంద్రాల్లో కొంచెం సిఆర్పిఎఫ్ సెంట్రల్ ఫోర్స్ ఎక్కువ పెట్టడం, ఒక కెమెరా ఎక్కువ పెట్టడం, మైక్రో అబ్జర్వర్ ఎక్కువ పెట్టడం అనే జాగ్రత్తలు పడే అవసరం ఉంటుంది. అవి పడుతున్నాం. కానీ నెంబర్ ఎలక్షన్ వరకు ఇది కొంచెం పెరగచ్చు, కొంచెం తగ్గచ్చు అండి. ఇది కంటిన్యూయింగ్ ఎవాల్వింగ్ నెంబర్ కాబట్టి. మన జిల్లాలో మీరు ఇప్పుడు రిమైండ్ చేసినట్టు మనకి మంథని వైపు, కొంచెం మంచిర్యాల వైపు left wing extremism affected polling కేంద్రాలు కూడా ఉన్నాయి. అక్కడ కొంచెం ముందుగా ముందస్తుగా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. కానీ పూర్తిగా కమిషనర్ పోలీస్ గారు కూడా ఈ జాగ్రత్తలు పడి ఉన్నారు. శాంతి భద్రతకి మేము పూర్తిగా తయారై ఉన్నామనేది మీరు గమనించవచ్చండి.
లాస్ట్ టైం పోస్టల్ బ్యాలెట్ సంబంధించి
ఇది మీరు సిఈసి గారి కాన్ఫరెన్స్లో కూడా వినుంటారండి, ఒక క్వెరీ రేస్ చేశారు అక్కడ. ఆ రోజు సిఈసి గారి కాన్ఫరెన్స్లో అయితే ఒక ప్రక్రియ పెట్టుకుంటామని చెప్పడం జరిగింది. గైడ్లైన్స్ వచ్చిన తర్వాత మీకు కమ్యూనికేట్ చేస్తాం. ఆన్ డ్యూటీ ప్రెస్ ఆఫీసర్స్కి ఎలా చేయాలనేది నేను అది అందిన తర్వాత మీతో మళ్ళీ మాట్లాడతానండి. ఇప్పుడైతే ఎసెన్షియల్ సర్వీసెస్ కింద ఉన్న వాళ్ళ వరకు లిమిట్ అయింది. అవుట్ సైడ్ that CEC గారు మాకు కమ్యూనికేట్ చేసిన తర్వాత, ఈసీఐ కమ్యూనికేట్ చేసిన తర్వాత we will communicate with you Ganesh గారు.
సార్, పోయినసారి ఇదే బాగా లేట్ అయింది.
అవును రమేష్ గారు,
పోలింగ్ రోజు కూడా దగ్గర గంట రెండు గంటలు కౌంటింగ్ రోజు కూడా చాలా తొమ్మిది పది గంటలు.
అవును రమేష్ గారు, అవును అవును. అంటే ఆ రోజు కాన్ఫరెన్స్లో mostly they will treat as essential services అని చెప్తున్నారు. ఒకసారి నాకు సమాచారం అందిన తర్వాత I communicate with you Ramesh గారు. ఇంకేమన్నా అండి ఈ ఇన్ఫర్మేషన్ అందడంలో మీకు ఏమన్నా గ్యాప్ వస్తే, daily seizure last time first two three days వచ్చినట్టుంది, తర్వాత రెగ్యులరైజ్ చేశాను.
సార్, ఇప్పుడు peddapalli పార్లమెంటుకు సంబంధించి
డిపిఆర్ గారు, anything anything which is anything which is seized, anything which is an incident, నన్ను మెసేజ్ పెట్టండి, కానీ డైరెక్ట్గా అందించేయండి, లేట్ ఉండకూడదు.
sir, ఇప్పుడు పోలింగ్ సంబంధించి సార్,
మళ్ళీ వాళ్ళకి తెలిసిన నాలుగు గంటల తర్వాత మనం అందించలేదంటే కష్టం అవుతుంది. ఓకే, డైలీ రిపోర్ట్ ఎంసీసీది కూడా you will communicate. Figure ఉంది, ఆ ఫిగర్ మీరు ఇక్కడ నుంచి తీసుకొని కమ్యూనికేట్ చేయండి daily. Let it be continuous, నేను మళ్ళీ చెప్పే అవసరం లేదని చూసుకోండి. మీరు ఎలాగైనా మీ డెస్క్ అక్కడ పెట్టుకుంటున్నారు. Anything else they will approach you in the control.
sir, Peddapalli పార్లమెంటుకు సంబంధించి మదర్ డిస్ట్రిక్ట్ peddapalli కాబట్టి ఇప్పుడు మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి చెన్నూరు కానీ, తర్వాత బె- బెల్లంపల్లి లక్షెట్టిపేటకు సంబంధించిన సమాచారం కూడా మన దగ్గరనే అవైలబుల్గా ఉంది.
Sir, polling percentage ఎంత సార్? బెల్లంపల్లి కానీ
మేము తెప్పించుకొని పెడతామండి. ఆ సమాచారం కూడా మనకే అందాలండి.
అది అది కావాలి సార్.
పూర్తి పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ సమాచారం, ఆ రిపోర్ట్ కూడా మేము ఒక సిస్టమ్ పెడతాము, మీరే అందిస్తారు.
అదొకటి.
కానీ మీరు అక్కడ కూడా అప్రోచ్ అవ్వచ్చు. ఇప్పుడు ఏంటంటే నేను R O for Peddapalli parliament constituency అవుతున్నాను.